నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. లబ్ధిదారులకు CMRF చెక్కులు పంపిణీ చేసిన APSSDC చైర్మన్ బూరుగుపల్లి శేషారావు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం Undrajavaram మండలము Velivenu గ్రామంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నిడదవోలు, Undrajavaram, పెరవలి మండలాలలో ఇటీవల వివిధ అనారోగ్య కారణాలతో హాస్పిటల్ బిల్లు నిమిత్తం సీఎంఆర్ఎఫ్కి దరఖాస్తు చేసుకున్న ముప్పై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఇరవై మూడు లక్షల ఎనభై వేల నాలుగు వందల రూపాయల చెక్కులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ బూరుగుపల్లి శేషారావు అందజేశారు. ఈ సందర్భంగా బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ సీఎం రిలీఫ్ ఫండ్ పేదలకు వరమని అన్నారు. పేద ప్రజలు ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేసుకున్న వారికి ముఖ్యమంత్రి చంద్రబాబు ఆర్థిక సహాయం అందజేస్తున్నట్లు తెలిపారు. CMRF ద్వారా ఎంతో మంది పేద ప్రజలు ఆర్థిక ప్రయోజనం పొందుతున్నారని తెలిపారు. ఈ పథకాన్ని పేదలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మూడు మండలాలకు చెందిన కూటమి నేతలు, కార్యకర్తలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
అందరికీ నమస్కారం. మరి మన నిడదవోలు నియోజకవర్గంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత వైఫల్యాలన్నింటినీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన యువనేత భవిష్యత్ తరాల నాయకుడు శ్రీ నారా నారా లోకేష్ బాబు గారు, వీరందరి ఆధ్వర్యంలో మన స్థానిక శాసనసభ్యులు మన కందుల దుర్గేష్ గారు, అలాగే మంత్రివర్యులు, వీళ్ళందరి ఆధ్వర్యంలో మనం ఒక సుపరిపాలన అందించేటటువంటి విధంగా మనం అందరం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ రకంగా ముందుకు సాగుతూ ఉన్నాం. ఉన్న సమస్యల్ని అన్నింటినీ అధిగమించడం ఒక ఎత్తు అయితే, ఈవేళ ప్రజలు ఆరోగ్యాన్ని కాపాడటం, వారందరి కుటుంబాల్లో సంతోషాన్ని ఇవ్వటం, ఆనందాన్ని పంచిపెట్టడం అన్నది ఈవేళ ఈ ప్రభుత్వానికి ప్రథమ కర్తవ్యంగా భావిస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇంచేత చెప్తున్నానంటే, గత ప్రభుత్వం చూస్తే ఒక ఊరికి సంవత్సరానికి ఒక ఒక CMRF చెక్కు కూడా, ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కు కూడా వచ్చినటువంటి పాపాన పోలేదు. వాళ్ళు ఎక్కడా కూడా సరైనటువంటి విధానం ప్రజల్ని పట్టించుకోలేదు. ఈవేళ కబుర్లు చెప్తా ఉన్నారు. ఈవేళ నేను చెప్పేది ఏంటంటే, బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం ప్రజలు మన్ననలు పొంది అధికారంలోకి రావటం, దాన్ని నిలుపుకోవటం కోసం ఈవేళ చాలా కష్టపడి మంచి హృదయంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి కార్యక్రమం. ఇవాళ మన నియోజకవర్గంలో మళ్ళీ ఇప్పుడు చూస్తే మొన్నే నెల తిరగకముందే మనం చెక్కులు ఇచ్చాం. మళ్ళీ ఈవేళ సుమారుగా ముప్పై ఆరు చెక్కులు, రెండు ఎల్ఓసీలు, దగ్గర దగ్గరగా మనకొచ్చి ఇరవై మూడు లక్షల ఎనభై వేల రూపాయలు ఈవేళ మనం ఎవరైతే అనారోగ్యం వచ్చి హాస్పిటల్కి వెళ్ళి వైద్య సహాయం పొంది వారు సహాయాన్ని అభ్యర్థించారో ముఖ్యమంత్రి గారిని, వారికి ఈరోజు చెక్కులు అందించడం జరిగింది. అట్లాగే ఇప్పటికొచ్చి మనం సుమారుగా ఐదు వందల అరవై ఐదు మందికి ఈ నియోజకవర్గంలో సుమారుగా మూడు లక్షల మూడు కోట్ల ఎనభై ఒక్క లక్షల రూపాయలు మూడు కోట్ల ఎనభై ఒక్క లక్షల రూపాయలు ఈవేళ ఇప్పటి వరకు ఆర్థిక సహాయం అందించటం. ఇది ఒక బాధ్యతగా ఈ ప్రభుత్వం కానీ, ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి మేం కానీ, ప్రజా సేవకులుగా మనం అందరం ఆలోచించేటటువంటి పని. ఈవేళ కొన్ని కొన్ని చోట్ల చూస్తున్నాం, రోడ్ల సమస్యలు ఉన్నాయి, వేరే సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు ఉన్నప్పటికీ కూడా మరి ఒక రోజుది కాదు, రెండు రోజులది కాదు, గత ఐదు సంవత్సరాల వైఫల్యం, ఐదు సంవత్సరాల కష్టం, ఐదు సంవత్సరాల వాళ్ళ ఉదాసీనత ఒక రోజులో పరిష్కారం కాదు. ఇది ఈ ఐదు సంవత్సరాలే పాలన చేశారు కానీ ఒక ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అగాధంలోకి నెట్టేసినటువంటి మహానుభావులు వాళ్ళు. అలాంటి వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని సరిదిద్దడం అంత తేలికైనటువంటి సమస్య కాదు. ఈవేళ మేము చెప్పేది ఏంటంటే, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అధిగమిస్తూ ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ ఎట్టే పరిస్థితుల్లో ప్రజలు మన్ననలు నిలుపుకునేటటువంటి విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉందని చెప్పి మీకు అందరికీ కూడా మనవి చేసుకుంటూ, ఈ ఇంత చక్కని ఆర్థిక సహాయాన్ని ప్రజల పట్ల ఇంత మమకారాన్ని చూపిస్తున్నటువంటి మన అధినాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మన నియోజకవర్గం తరపున, మన ప్రజానీకం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.